గత వారం రోజులు అంటే మనం బహుశా వర్షాలు తగ్గి ఒక 2 రోజులు కూడా కాలేదు, మళ్ళీ వర్షాలు వస్తూ ఉన్నాయి. 11వ తారీఖు నుంచి అంటే బహుశా రేపు ఎల్లుండి నుంచి ఆ ప్రభావం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ చెబుతుంది. మరో 24 గంటలు అంటే బహుశా రేపు ఆదివారం, రేపు నైటు, ఎల్లుండి మార్నింగ్ నుంచే ఆ ప్రభావం అంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని అంటే కొంచెం చిన్న చిన్న వర్షాలు పడతాయి. మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వాలు కూడా అప్రమత్తమవుతున్నాయి. ఎందుకంటే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఎందుకంటే కంటిన్యూగా మొన్న ఒక వారం 10 రోజుల పాటు కూడా కురిసిన నేపథ్యంలో చాలా ప్రాంతాలు, ఒకవైపు వైజాగ్ నుంచి ఈ పక్క చిత్తూరు జిల్లా వరకు ఎక్కడ చూసినా కూడా భారీ వర్షాలు, లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు, దాని తర్వాత ప్రభుత్వ సహాయ చర్యలు, ఇట్లా ప్రజలు నానా రకాలుగా ఇబ్బందులు పడడం జరిగింది. ప్రధానంగా రైతులు చాలా అవస్థలు పడ్డారు. ఆరుతంట పంటలన్నీ కూడా పూర్తిగా కూడా నేలమట్టం అయిపోయాయి. ఇప్పటికే ఆ వరద ఇంకా కూడా తగ్గుముఖం పట్టడం లేదు. మరి ఇవన్నీ జరగకముందే మరోసారి వర్షాలనే కొందికి రైతులకు భయం పట్టుకుంది. అయితే ఏదైనప్పటికీ కూడా మనం ప్రకృతిని ఆపలేం కాబట్టి ఖచ్చితంగా మరో 2 రోజుల్లో వాతావరణంలో మార్పులో భాగంగా, ఎందుకంటే సహజంగానే ఈసారి ఈ సంవత్సరం పెద్ద ఎత్తున వర్షాలు ఉంటాయంటూ కూడా వాతావరణ శాఖ గతంలోనే చెప్పడం జరిగింది. అందువల్లనే ప్రతి తుఫాన్ అప్పుడు ఒక్కొక్క పేరు పెట్టుకుంటూ వస్తున్నారు. బట్ ఇప్పుడు వచ్చే తుఫాను ఇంకా కూడా పేరు పెట్టలేదు. బట్ తుఫాన్ అయితే ఆ ప్రభావం అయితే రేపు ఎల్లుండి నుంచి అంటే ప్రారంభమవుతుంది. దాని తర్వాత 2 రోజులు, 2-3 రోజుల పాటు కూడా ఆ ప్రభావం ఉంటుంది. మరి ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురుస్తాయి, ఎందుకంటే రాయలసీమ జిల్లాలో కూడా ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. మరి సముద్ర తీర ప్రాంతాలు ఏదైతే నెల్లూరు సహజంగా మనం చూసాం గతంలో కూడా ఏ తుఫాను వచ్చినా కూడా నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా చెన్నై కావచ్చు, లేదంటే వైజాగ్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఈ ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో అందరూ అలర్ట్గా ఉండండి, సురక్షితంగా ఉండండి. ప్రభుత్వం చెప్పేటటువంటి గైడ్ లైన్స్ని అంటే అధికారులు చెప్పేటటువంటి అప్రమత్తతని జాగ్రత్తగా ఉండుకొని, అదే రైతులు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, లేదంటే గ్రామీణ ప్రాంతాలు, లేదంటే సిటీస్లో ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తలు తీసుకుని తుఫాను వచ్చే సమయంలో చిన్నపిల్లల్ని బయటికి పంపడం కానీ, లేదంటే ఎందుకంటే మ్యాన్ హోల్స్ తెరిచే ఉంటాయి, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి ప్రాంతాలు కానీ, పల్లెల్లో ఇప్పటికే వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఆ సందర్భంగా అవసరం వస్తే స్కూల్స్కు ఒకరోజు ఆపినా పర్వాలేదు కానీ పిల్లల్ని ఒంటరిగా మాత్రం అలా పంపించొద్దండి. సాహసం చేసి ఏదైతే ఎక్కువగా పారుతున్నటువంటి ఆ వాటర్ని అంటే దాటడం కానీ, వంకలను దాటడం కానీ, లేదంటే ఇట్లా రకరకాల ఇట్లాంటి ఇబ్బందులు చేయబాకండి. బట్ సురక్షితంగా ఉండండి అనేది ఈ మెసేజ్. బట్ మాత్రం 2 రోజుల్లో మాత్రం భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ ఎఫెక్టెడ్ ఏరియాలో ఇప్పటికే ప్రభుత్వం కూడా గుర్తించింది. ఎక్కడెక్కడ ఏందనేది మరో 2-3 రోజుల్లో, 2 రోజుల్లో తెలిసే అవకాశం అయితే ఉంది.